అనంతపూర్లో ఇది నా ఫస్ట్ టైం అండ్ ఎంత ప్రేమతో ఎంత వార్మ్గా రిసీవ్ చేసుకున్నారు. నేను చాలా చాలా హ్యాపీ. అండ్ మళ్ళీ అవకాశం రావడం నాకు అనంతపూర్కి, నేను డెఫినెట్గా వస్తా. అండ్ నివ్యా ఆటోమొబైల్స్ గురించి చెప్పాలంటే ఇది ఒక premium store for Maruti Suzuki. మనం ఎంత ఇయర్స్ నుంచి బ్రాండ్తో అసోసియేషన్ ఉంది మన ఇండియన్స్ ఫ్యామిలీ వాళ్ళతో, స్పెషలీ నా ఫ్యామిలీ కూడా. చిన్నప్పటి నుంచి నేను కూడా ఫ్యామిలీ మారుతి కార్తో స్టార్ట్ చేశాను. అండ్ చాలా మంచి స్వీట్ మెమరీస్ ఉన్నాయి. అండ్ అంటే I wish all the best to MD గారు are Manu Prasad, thank you so much. And to Ananya గారు, to Nivedita, thank you so much. ఇక్కడికి రావడం నేను చాలా చాలా హ్యాపీ. అండ్ ఎస్ ఎంపీ గారు, thank you so much. మీరు కూడా ఎక్స్ట్రా చామ్ యాడ్ చేశారు ఇక్కడికి. సో అంటే anantapur చాలా చాలా సార్లు విన్నాను, అక్కడ సినిమా లవ్ చాలా అండ్ ఆడియన్సెస్ కూడా ప్రేమతో రిసీవ్ చేసుకున్నారు ఒకసారి యాక్సెప్ట్ చేసి. అండ్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈ రోజు ఎంత ప్రేమ చూసి, ఎంత లవ్ చూసి. So thank you so much. And Nivya ఆటోమొబైల్స్కి all the very best. మీరు ఇంకా స్టోర్స్ ఓపెన్ చేయాలి, ఇంకా బ్రాండ్ ఓపెన్ చేయాలి, అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ అందరికీ కూడా thank you so much ఇక్కడికి రావడం, మీ టైం ఇచ్చి. Thank you, thank you so much. డెఫినెట్గా నేను ఒక డాక్టర్ అండ్ డాక్టర్ అంటే మెడికల్ ఇష్యూస్తో నేను చాలాసార్లు చూశాను. మన లైఫ్ చాలా ప్రెషియస్ అండి. అండ్ ఒకసారి అది థ్రిల్ కోసం, అది ఒక షార్ట్ టర్మ్ ఫన్ కోసం మేము ఎంత పెద్ద సమ్ టైమ్స్ తప్పు చేస్తున్నారు. So I would request everybody, you are somebody's son, you are somebody's daughter. And మీ ఫ్యామిలీకి హాయిగా నవ్వుకుందాం, హాయి సెలబ్రేట్ చేయండి. కానీ మీ లైఫ్ గురించి ఒకసారి ఆలోచించండి. మీ లైఫ్ గురించి లేదు అంటే మీ ఫ్యామిలీ గురించి ఒకసారి ఆలోచించండి. And speed please, speed thrills కానీ it kills. So ఇది ఒక విషయం, అది పెట్టుకోండి మైండ్లో. అండ్ సీట్ బెల్ట్ పెట్టుకోండి, హెల్మెట్స్ పెట్టుకోండి, ఇది బేసిక్ మీ లైఫ్కి. And it goes a long way అండి. స్మాల్ హ్యాబిట్స్ మీ లైఫ్లో యాడ్ చేస్తే అంటే everybody will be happy. And also అది మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సేఫ్గా సెలబ్రేట్ చేయండి మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో అండ్ ఎంజాయ్ చేయండి. Thank you, thank you. అది కంటిన్యూస్గా జోష్ క్రియేట్ చేస్తూనే ఉన్నాను. <laughs> ఇప్పుడు మళ్ళీ ఫిల్మ్స్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి ఇప్పుడు నవీన్ పోలిశెట్టితో అనగనగా ఒక రాజు రిలీజ్ అవుతుంది. సో అది కూడా ఫుల్ ఫన్ లాఫ్టర్ రైట్ టైం. మీ ఫ్యామిలీస్తో రండి థియేటర్స్కి అండ్ హాయిగా నవ్వుకుందాం. డెఫినెట్గా it's gonna be a fun Sankranti ఈసారి కూడా. అండ్ నెక్స్ట్ నాగ చైతన్యతో ఒక సినిమా ఉంది అండ్ ఇంకా ఒకటి పైప్ లైన్లో ఉంది. నేను ఒకసారి ప్రొడక్షన్ వాళ్ళు ఫార్మల్గా అనౌన్స్ చేస్తే నేను కూడా చెప్తాను. అట్లూరి గారితో అడగాలి, ఎందుకంటే నేను కూడా excited and waiting. So I hope so. అయితే I will be the happiest, ఎందుకంటే సుమతి నాకు చాలా special character and Lucky Bhaskar నా ఫిల్మోగ్రఫీస్లో చాలా స్పెషల్ ఫిల్మ్. నాకు నా మెయిన్ ఏమైందంటే మీ అందరికీ ఎంటర్టైన్ చేయాలి. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ ఫిల్మ్స్తో కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. So waiting for that and hoping for that. అంటే డెఫినెట్గా మన ఒక టీమ్ ఇప్పుడు ఫామ్ ఫ్యామిలీ లాగా ఒక బాండ్ క్రియేట్ అయింది. సో డెఫినెట్గా హీల్ బి ఆస్కింగ్ ఒక క్యారెక్టర్ సూటబుల్ అయితే. కానీ I think for this film I had no place. Definitely for సంక్రాంతికి వస్తున్నాం. టూ పార్ట్ అంటే మళ్ళీ ఒకసారి స్టార్ట్ అయితే we're waiting for that and looking forward to. నాకు సినిమా బిగ్ థియేటర్లో అది చూడాలి, అది నాకు చాలా ఇష్టం. అండ్ నేను ఎంట్రీ ఒక సినిమా ఒక ప్రాపర్ థియేటర్ లాగా అయింది. సో డెఫినెట్గా ఓటీటీలో ఇప్పుడు చాలా గ్రేట్ కాంటెంట్ స్టార్ట్ అయింది. కానీ I'm looking for something great. But ఇప్పుడు I'm very happy doing films. నేను అనంతపూర్కి వచ్చాను మీ అందరి కోసం, బట్ సంక్రాంతికి ఫిల్మ్తో వస్తున్నా. బాలీవుడ్ నేను చెప్తా మీకు ఒకసారి ఫార్మల్గా అనౌన్స్ చేస్తే. కానీ నేను చాలా హ్యాపీ తెలుగులో ఇప్పుడు. అండ్ అంటే సూన్ నేను చెప్తా ఒకసారి ఫార్మల్గా అనౌన్స్ చేస్తే. ఇది కూడా ఒక ఫేమస్ ల్యాండ్ మార్క్ అయిపోతుంది ఇప్పుడు, I'm sure. So Anantapur అంటే నివ్య ఆటోమొబైల్స్ గురించి డెఫినెట్గా people will be talking and I'm very happy రోజు that I get to be a part of ఒక స్పెషల్ మూమెంట్. మీ అందరికీ ఒక స్పెషల్ మూమెంట్ అండ్ నాకు కూడా. సో anantapur నా ఫస్ట్ టైం నివ్య ఆటోమొబైల్స్తో అయింది. So I'm very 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 happy. ఈ రోజు I think Victoria's car కూడా లాంచ్ అవుతుంది. అండ్ అంటే నేను ఇందాక కూడా చెప్పాను దట్ మారుతి ఒక ట్రస్టెడ్ బ్రాండ్ ఫ్యామిలీస్కి అందరికీ. సో I think ఇది ఒక brand new car with modern detailing, కానీ that same విశ్వాసంతో and the same trust that we have on it. So I think definitely the next brand to look out for ఇది. అండ్ చాలా చాలా happy and yes, thank you. అంటే ఇది ఒక పాజిటివ్ లేదు అండి, అది డ్రగ్స్ కన్జ్యూమ్ చేసానికి ఏమీ పాజిటివ్ లేదు కదా. సో మీ లైఫ్లో what you should do is whatever makes you happy, whatever is good. మీకు అడ్వాంటేజ్ అయితే మీ లైఫ్లో ఒక పాజిటివ్ ఇంపాక్ట్ అయితే మీరు ఆ హ్యాబిట్స్ డెవలప్ చేయాలి. Anything that doesn't do good to you అంటే it's waste of life, time, money, stress. So ఎందుకు చేయాలి అంటే it's not, అంటే I said no speed thrills, కానీ it kills. Same వేలో షార్ట్ టర్మ్ హ్యాపీనెస్ కోసం లాంగ్ టర్మ్ సాడ్నెస్ ఎందుకు అదే. సో ఇది డెఫినెట్గా ఏమీ గుడ్ యూజ్ లేదు. సో ప్లీజ్ డ్రగ్స్ వద్దు. మీ లైఫ్లో హ్యాపీ హెల్తీ హ్యాబిట్స్ డెవలప్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, గుడ్ ఫుడ్ హ్యాబిట్స్ చేయాలి. అండ్ అంతే, మీ ఎంజాయ్ చేయండి అంతే. చిన్న లైఫ్ అండి, <laughs> 70-80 ఇయర్స్ అంతే, ఎందుకు టైం వేస్ట్. లేదు అండి, ఇది ఎంపీ గారు, అది ఇది నా చేతిలో అసలు I can't. చాలా కష్టం అండి. అండ్ 24/7 అక్షితలకి అది you have to think about them. అది నా లైఫ్ సాక్రిఫైస్ చేయాలి, ఎందుకంటే మన పర్సనల్ లైఫ్ ఏమీ లేదు, I'm sure కదా అండి. సో I think ఇది చాలా కష్టం బాబోయ్, నాకు <laughs> చాలా హార్డ్ వర్క్ ఉంది అండి. So I think people who are good at it, మేము we should trust them. For me definitely అది <laughs> కష్టం.
ఈరోజు నివ్యా ఆటోమొబైల్స్ ప్రారంభ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన young and energetic heroine Meenakshichaudhary గారికి, మన షోరూమ్ వ్యవస్థాపకులైనటువంటి ప్రసాద్ రెడ్డి గారికి, నారాయణ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మొట్టమొదటిగా భారతదేశంలో ఒక బ్రాండ్ అంటే భారత్ సంబంధించినటువంటి బ్రాండ్గా మారుతి కారు మొదలుపెట్టినటువంటి ఈ ప్రయాణంలో అనేక లక్షలాది కార్లను ప్రమోట్ చేసుకుంటూ అనేక మోడళ్ళు ఇస్తూ భారతదేశ యొక్క బ్రాండ్ను విదేశాల్లో కూడా చాటి చెప్పినటువంటి మారుతిని మనమందరూ కూడా ప్రోత్సహిస్తున్నాం. ప్రత్యేకించి మారుతిలో ఉన్నటువంటి ఒక అభినందించే విషయం ఏంటంటే ఈరోజు పొల్యూషన్కి డీజిల్ బళ్ళు బాగా ఎఫెక్ట్ అవుతున్నాము. మొదటి నుంచి కూడా పెట్రోల్ బళ్ళనే వదిలిపెట్టి పెట్రోల్ బళ్ళతో నడపడం మొదలుపెట్టినటువంటి బ్రాండ్ మనకు మారుతి అని తెలుస్తూ ఉంది. ఈరోజు మారుతి షోరూమ్ అనంతపురంలో ప్రారంభం చేయటం ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక మంచి సువర్ణ అవకాశం. ఎందుకంటే ప్రసాద్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు ఇద్దరు కూడా స్టార్టింగ్ ఓపెనింగ్ సందర్భంగా 10% అడిషనల్ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మనమందరూ కూడా భారతదేశ బ్రాండ్ అయినటువంటి మారుతిని ప్రోత్సహించాలనేటువంటి ఒక ఆలోచనతోటి వాళ్ళు అనేక పట్టణాల్లో, నగరాల్లో ఈ యొక్క ఆటోమొబైల్స్ సంబంధించిన బ్రాంచ్లు పెట్టుకుంటూ ఈరోజు anantapur నగరం కూడా రావడం జరిగింది. anantapur నగరం అంటే ముందు నుంచి కూడా వ్యాపార అభివృద్ధి బాగా జరుగుతుంది, నగరం కూడా అన్ని రకాలు కూడా ముందుకెళ్తుంది. కాబట్టి ఈ షోరూమ్ను కూడా మీరందరూ కూడా సందర్శించి ఇక్కడ వెహికల్స్ అన్ని కూడా మీరు తీసుకొని సంతోషంగా ఉండాలని, ఈ షోరూమ్తో పాటు మరిన్ని షోరూములు ఇంకా ఏర్పాటు చేసేలాగా వారికి భగవంతు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.